శ్రీ లక్ష్మణేశ్వర సహకార సంఘం కొమరగిరిపట్నం 1 సహకార సంఘ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపడుతున్న శ్రీ దాట్ల కృష్ణరాజు గారికి ఇవే మా శుభాకాంక్షలు. ఇట్లు కొమ్మూరి సత్యబాబు, సహకార సంఘం 2 CEO, Gadiraju Gopalakrishnaraju, సహకార సంఘం 1 CEO, పిండి గణపయ్య, జనసేన నాయకులు, నల్లారాము, జనసేన నాయకులు, కటికిరెడ్డి బాబీ, జనసేన నాయకులు, గుర్రం లవ్ కుమార్, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, అభిమానులు. కొమరగిరిపట్నం లక్ష్మణేశ్వర వ్యవసాయ సహకార పరపతి సంఘం కొమరగిరిపట్నం 1 అధ్యక్షులుగా జనసేన నాయకులు దాట్ల కృష్ణరాజు గురువారం పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు నిత్యం అందుబాటులో ఉంటూ సబ్సిడీపై ఎరువులు, విత్తనాలు, బ్యాంకు రుణాలు రైతులకు అందేలా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ పదవీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి, పశుగణాభివృద్ధి శాఖ చైర్మన్ ఏళ్ల దొరబాబు, జనసేన సీనియర్ నాయకులు కల్వాకులను తాతాజీ, లింగోలు పండు, పిండి రాజా, డాక్టర్ మానస, ఇసుకపట్ల రఘుబాబు, క్షత్రియ corporation director Dontikuri Satyababuraju, Settibalija corporation director Kadali Venkateswararao తదితరులు పాల్గొని సొసైటీ అధ్యక్షుడు దాట్ల కృష్ణరాజుకి డైరెక్టర్లను ఘనంగా సన్మానించారు.
నా పేరు దాట్ల కృష్ణరాజు అండి, కొమరగిరిపట్నం. ఈరోజు నేను కొమరగిరిపట్నం 1వ నెంబర్ సొసైటీకి సహకార సంఘం అధ్యక్షునిగా ఎన్నికైనందుకు మా జన సైనికులకి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నానండి. ప్రతి రైతుకి, రైతులందరికీ కూడా నా వంతు పూర్తి సహకారం అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాను. జై జనసేన.
జై జనసేన. మన కొమరగిరిపట్నం గ్రామంలో మన సొసైటీ నుంచి జనసేనగా ఎన్నికైన మన దాట్ల కృష్ణరాజు గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే మన జన సైనికులు ఎప్పుడు కొమరగిరిపట్నాన్ని చాలా యాక్టివ్గా ఉంటారు. ఈరోజు ఈ ప్రోగ్రాం ఎంతో సక్సెస్ చేశారు. అలాగే ఎన్డీఏ కూటమి ఎప్పుడు కొమరగిరిపట్నాన్ని అందరికీ తల ఎత్తులాగే కలిపి చేసుకుని వెళ్తున్నాం కాబట్టి ఈ గౌరవం మా కొమరగిరిపట్నాన్ని ఎప్పుడు కాపాడుకునేలాగా ఎన్డీఏ కూటమికి కూడా మేము కలిసి వెళ్తామని మనస్ఫూర్తిగా చెప్పడం జరుగుతుంది.
నమస్తే అండి. ఈరోజు కొమరగిరిపట్నం లక్ష్మణేశ్వర వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా నియమింపబడిన దాట్ల కృష్ణరాజు గారికి జనసేన పార్టీ కొమరగిరిపట్నం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కొమరగిరిపట్నం గ్రామంలో గల వ్యవసాయం చేసే రైతాంగాన్ని అందరికీ సహాయ సహకారాలు అందించే విధంగా సహకార సంఘాన్ని మరింత బలోపేతం చేస్తూ, గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారు చెప్పిన సూచనలు అనుసరించి రైతే వెన్నెముకగా ఉన్నటువంటి మన యొక్క ప్రాంతానికి రైతాంగానికి కావాల్సిన అనేక విధాలైనటువంటి సబ్సిడీలు కానీ లోన్లు కానీ అందించేందుకు ప్రత్యేకించి లక్ష్మణేశ్వర సహకార సంఘం చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో రైతులకు వారి యొక్క విద్యుత్ బిల్లులు కట్టించుకునే, ఎందుకంటే కంప్యూటరైజ్డ్ అయిందండి ఈ సహకార సంఘం, అందువల్ల రైతాంగానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో అటువంటి చర్యలన్నింటినీ కూడా ఈ సంఘం ద్వారా మన కృష్ణరాజు గారి ఆధ్వర్యంలో చూపిస్తామని, ప్రత్యేకించి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకి ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే వారి అకౌంట్లకి డైరెక్ట్గా డబ్బు వేయడం జరిగింది. గౌరవ పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో ఆ యొక్క కార్యక్రమం చాలా దిగ్విజయం జరుగుతోంది. ఎన్డీఏ భాగస్వామి ఈ యొక్క ప్రభుత్వంలో ఖచ్చితంగా రైతుకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా కొమరగిరిపట్నం గ్రామంలో ఉన్నటువంటి వ్యవసాయం చేసే రైతాంగం అందరికీ కూడా ఈ కృష్ణరాజు గారి ఆధ్వర్యంలో, రాఘవులు గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ ప్రజల కోసం మరింత పాటుపడుతూ సహాయం వస్తుందని కోరుకుంటున్నాము. జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ నాయకత్వం జై జనసేన, జై కూటమి, జై కూటమి.
వర్ధిల్లాలి. జై కూటమి, జై కూటమి.